హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చారండి. చూద్దాం. ఇది ఇది మున్సిపాలిటీలో ఉందండి. తాడిగడప మున్సిపాలిటీలో వస్తుందండి. ఇది రేట్ వచ్చేసరికి సెంటు పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. సెంటు పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇది తాడిగడప మున్సిపాలిటీ ఏరియాలో ఉందండి. ఇది కన్సెషన్ కావాలన్నా చేసిస్తారండి. కన్సెషన్ కూడా దానికి రేటు సపరేట్గా ఉంటుంది. మీరు బిల్డింగ్లు కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు రెడీ టుగా దీనికి ఫినిషింగ్ వేస్తారండి. చుట్టూ గోడ కడతారు. ఈ వెంచర్లో చుట్టూ గోడ కడతారు, కరెంట్ ఇస్తారు.
ఆల్రెడీ పడమర ఫేస్ కదా అది.
మనం రెడీ టు కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఇది ప్లాన్ అప్రూవల్తో మీకు ప్లాన్ ప్లాన్ అప్రూవల్తో హౌస్ కావాలన్నా కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తారండి.
కరెంట్ వస్తే అయిపోద్ది. అదే అదే అదే.
ఇది ఇది బందర్ రోడ్డుకి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తాడిగడప మున్సిపాలిటీలో ఉందండి. మున్సిపాలిటీలో ఇదండి ఫ్లాట్స్. ఫ్లాట్ కావాలన్నా అమ్ముతారు. ఇరవై ఏడు నలభై తొమ్మిది కొలతలతో అయితే ఉన్నాయండి. ఇరవై ఏడు నలభై తొమ్మిది కొలతలతో అయితే ఉన్నాయండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. యాడ్ నెంబర్ కంపల్సరీ చెప్పండి.
ఈ వంద వంద గజాలా?
యాడ్ నెంబర్ కంపల్సరీ చెప్పండి. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం పర్చేజ్ చేయొచ్చు.
ఉహుం.
బ్యాంక్ లోన్ కూడా పెట్టి పర్చేజ్ చేయొచ్చు.
ఉమ్.
సెంట్ అయితే పదమూడు లక్షలు అయితే చెప్తున్నారండి. చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉంటాయండి దగ్గరలో. ఈ చుట్టూ కూడా తాడిగడప మున్సిపాలిటీలో అయితే వచ్చిందండి. ఇది తాడిగడప మున్స మున్సిపాలిటీలో వచ్చింది. మీకు కన్సెషన్ కూడా చేసిస్తారండి. కన్సెషన్ కూడా తూర్పు పడమర రెండు రోడ్ల వైపు ఉంది. రోడ్డు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు అండి. ముప్పై అడుగుల రోడ్డు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు. చుట్టూ కూడా మనకి గోడ కట్టేస్తారండి. చుట్టూ కాంపౌండ్ హాలు ఉంటుందండి. చుట్టూ కూడా ఎదురు గేట్ ఉంటుంది. ఒక కమ్యూనిటీ లాగా కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయండి. కన్స్ట్రక్షన్ కూడా రెడీగా జరుగుతున్నాయి. Thank you. P V M.